బుచ్చిరెడ్డిపాళెం మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పాల్గొన్నారు. కట్టుబడిపాలెంలో వాటర్ ప్లాంట్, ముల్లపూడి గ్రామంలో సీసీ రోడ్లు, నూతన సచివాలయ భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికలు కోటీశ్వరులకు పేదలకు మధ్య జరుగుతున్నాయని, చంద్రబాబు తనను ఓడించేందుకు ఓ నడమంతరపు స్త్రీని, ధనవంతురాలని దింపారని ఆయన అన్నారు. చంద్రబాబు నాయుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని కోవూరు అభ్యర్థిగా ప్రకటించడంతో ఆమెపై పరోక్షంగా విమర్శలు గుప్పించారు.
అలాగే ఇక్కడి నుంచి మంచి మెజార్టీ తెస్తామని అన్నకు మాటిస్తున్నాము.
ఈరోజు మునులపూడి పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవం చేసుకున్నాం. ముందుగా వైఎస్ఆర్ చేయూత, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మేనిఫెస్టోలో చెప్పిన విధంగా చివరగా ఈ మధ్యనే చేయూత కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాదాపు 19,000 కోట్లు ఈ చేయూతకు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెడ్డిపాళెం, మునులపూడి గ్రామాల్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 20 లక్షలు రోడ్స్ వేసాం, డ్రైన్స్ వేసుకున్నాం. ఎన్ఆర్ఈజిఎస్ కింద 49 లక్షలతో రోడ్స్ వేసుకున్నాం. నుడా కింద 50 లక్షలు శాంక్షన్ చేయించాం. 25 lakhs work జరిగింది, ప్రారంభోత్సవం చేసుకున్నాం. మొత్తం మునులపూడి పంచాయతీకి 9,80,00,000 మనం ఇవ్వడం జరిగింది. ఎలక్షన్స్ రాబోతా ఉన్న క్షణంలోనైనా నోటిఫికేషన్ రావచ్చు. ఈ 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో ప్రజల మధ్య ఉన్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 1,1200 ఇళ్లు నియోజకవర్గంలో తిరిగాం. అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విషయం కూడా అందరికీ తెలుసు. సంక్షేమ పథకాలే మా గెలుపుకు శ్రీరామ రక్ష. ఏ క్షణంలో ఎన్నికలు వచ్చినా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. పేద ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, ధనవంతులందరూ చంద్రబాబు నాయుడు వైపు ఉన్నారు.
ఉదాహరణకు మన నియోజకవర్గం తీసుకుందాం. పేద ప్రజలకు ఆ నడమంత్రపు సిరికి పోటీ జరగబోతా ఉంది. పేద ప్రజలకు ఆ కోటీశ్వరాలకి పోటీ జరగబోతా ఉంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, కోటీశ్వరులంతా చంద్రబాబు వైపు ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీని నమ్ముకుని 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు కోసం కష్టపడ్డ వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి కేవలం చంద్రబాబు డబ్బును ధనాన్ని చూసి రాష్ట్రంలో కోటీశ్వర్లకు టిక్కెట్లు ఇస్తున్నాడు. ప్రాణాలకు సైతం త్యజించి తెలుగుదేశం పార్టీని నమ్ముకుని పార్టీ కోసము ప్రతిపక్షంలో ఉండి పోరాడిన వాళ్ళను పక్కన పెట్టి ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఒక ధనవంతురాలను తీసుకొచ్చి నా మీద పోటీకి పెట్టారు. ఆమె సంగతి అంతా కూడా నియోజకవర్గమే కాదు జిల్లా అంతా కూడా తెలుసు. ప్రజలందరూ మా వైపు ఉన్నారు. మేము పేదలను నమ్ముకున్నాం, చంద్రబాబు డబ్బున్న వాళ్ళని నమ్ముకున్నాడు. తెలుగుదేశం పార్టీని ఇప్పటి వరకు నమ్ముకున్న వాళ్ళకి ద్రోహం చేశాడు ఈ ఎలక్షన్స్లో. అంటే డబ్బుతో ప్రజల్ని కొందాము, ఏమైనా చెయ్యొచ్చు అని అనేది చంద్రబాబు అనుకుంటున్నాడు. కానీ ఈ రోజుల్లో రాజకీయ నాయకుల కన్నా కూడా ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఎవరు మనకు ఈ 5 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఎవరు మన మధ్య ఉన్నారు, ఎవరు మనకు అండగా ఉన్నారనేది ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ, ఆ పైన ఉన్న కుటుంబాలు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తున్నారు. ప్రజలందరూ కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలనే ప్రయత్నం మొదలైంది. ఆయన్ని ఓడించాలంట, ఇంట్లో కూర్చోబెట్టాలంట జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అన్నీ ఒకటై ఈ ఎలక్షన్స్లో ప్రజల్లోకి వస్తున్నారు. ఈ 5 సంవత్సరాలు కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా ప్రజలకు కనబడలేదు. ఉన్నదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కూడా మేమున్నాం. మాతో పాటు పత్రికా విలేకరులు కూడా కష్టపడ్డారు, ఏదో ఒకరిద్దరు తప్పించి, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు తప్పించి అందరం కూడా ప్రజల్లోనే ఉన్నాం. సాక్ష్యం పత్రికా విలేకరులు, ప్రజలు. 5 సంవత్సరాలు కూడా ఒక్కరోజు కూడా ఇంట్లో పనుకోకుండా నియోజకవర్గం అంతా తిరిగాం. రాష్ట్రమంతటా కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు తిరగడం జరిగింది. ఒక్కసారి కోవూరు నియోజకవర్గ ప్రజలను కూడా గుండె మీద చెయ్యి వేసుకొని మనస్సాక్షిగా ఆలోచించమంటున్నాను. ఈరోజు ధనవంతులు రావచ్చు, కోటీశ్వర్లు రావచ్చు. ప్రజా కోర్టు అనేది ప్రజల నిర్ణయం. గెలుపు అనేది మా చేతుల్లో లేదు, ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు ఎవరికి పట్టం కట్టాలనో వాళ్ళని ఆశీర్వదిస్తే వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, అన్నీ జరుగుతుంటాయి.
డబ్బు ఉంది, మనం కోటీశ్వర్లం, డబ్బుతో ప్రజల్ని కొనేయొచ్చు అని మధ్యలో సూట్ కేసులు ఇచ్చి చంద్రబాబు నాయుడికి టిక్కెట్లు తెచ్చుకొని ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్రంలో పెద్ద పెద్ద బలవంతులు, ధనవంతులు, కోటీశ్వర్లు వస్తున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన తరఫున, బీజేపీ తరఫున. ఈ పత్రికా విలేకరుల సమావేశం నుంచే మనవి చేస్తా ఉన్నా నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ. ఇప్పుడు ఒక కోటీశ్వరాలు వచ్చింది నా మీద పోటీకి. ఓటుకి 5,000 ఇవ్వచ్చు, 10,000 ఇవ్వచ్చు, 15,000 ఇవ్వచ్చు. బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. 2 ఓట్లు ఇస్తారు, ఒకటి ఎమ్మెల్యేకి ఇస్తారు, నేను పోటీ చేస్తున్నాను. అదేవిధంగా ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పార్టీలో విజయసాయిరెడ్డి గారు నంబర్ 2. మేము ఇద్దరం పోటీ చేస్తున్నాం. ప్రజల ఆశీర్వాదం ఖచ్చితంగా మాకుంటుందనే నమ్మకం ఉంది. ఎందుకంటే కష్టపడి పనిచేశాం, ప్రజల్లో ఉన్నాం, ప్రజల కష్టాల్లో భాగస్వాములైనాం. గడప గడపకు మన ప్రభుత్వంలో ప్రతి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు వివరించాం. ఈరోజు రావచ్చు, ఎలక్షన్స్ వచ్చినాయని, డబ్బుందని పెద్ద పెద్ద ధనవంతులంతా రావచ్చు. ప్రజలను కొనుక్కోవడం అనేది వాళ్ళు అనుకుంటున్నారు, డబ్బు ఇచ్చేస్తాము, మన దగ్గర డబ్బు ఉంది, ఓట్లు వేసేస్తారు అని. అది ఉత్త భ్రమగానే మిగిలిపోద్ది, కలగానే మిగిలిపోద్ది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. రెండవసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోబోతున్నారు. ప్రజల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం. ఎంత పెద్ద కోటీశ్వర్లు ఒకటైనా, ఎంత పెద్ద ధనవంతులు ఒకటైనా, మా ప్రజలు, మా పేద ప్రజలు మా జగన్మోహన్ రెడ్డి గారికి మాకందరికీ అండగా ఉన్నంత వరకు ఇటువంటి కోటీశ్వర్లు, ధనవంతురాళ్ళు ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరని చెప్పి మనవి చేస్తూ, ప్రజల ఆశీర్వాదం మాకుంది, అంతకు మించి పైనున్న భగవంతుని ఆశీర్వాదం మాకుంది. కష్టపడ్డాం, ప్రజల మధ్య ఉన్నాం. 5 ఏళ్లు ప్రజల సాయి చూడలేదు ఇతర పార్టీల వాళ్ళు. ఎక్కడున్నారో, ఎక్కడ పనుకున్నారో, ఏ ఏసీ గదుల్లో ఉన్నారో వాళ్ళకే తెలియాలి. వల్ల ప్రజలందరూ మా వైపు ఉన్నారు కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్తాం. మా నాయకులకు, కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, రకరకాల ప్రచారాలు చేస్తా ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వీళ్ళు వెళ్ళిపోతున్నారని. ఎవ్వరు బారు, ఎక్కడికి బారు, అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కోవూరు నియోజకవర్గంలో పనిచేసి ఎంపీ గారికి మెజార్టీ తీసుకొస్తాం, మనం కూడా గెలుస్తున్నామని చెప్పి మనవి చేస్తా ఉన్నారు.